Karimnagar జిల్లాలో సాగునీటి సమస్య రైతులను వేధిస్తుంది. మానకొండూరు నియోజకవర్గంలో చేతికొచ్చిన వరి పంట పూర్తిగా ఎండిపోవడంతో పశువులకు మేతగా మారింది. మానకొండూరు మండలం గట్టు దుద్దినపల్లికి చెందిన మధు అనే రైతు తన గోడును వెళ్లబోసుకున్నాడు. తనకున్న 3 ఎకరాల భూమిలో వరి పంటను సాగు చేశాడు. తీరా చేతికొచ్చే దశలో సాగునీరు అందకపోవడంతో పూర్తిగా ఎండిపోయింది. దీంతో చేసేదేమీ లేక పశువులకు మేతగా వాడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఎకరాకు 30,000 పెట్టుబడి పెట్టామన్నారు. తమ పొలానికి సమీపంలో ఉప కాల్వ ఉన్నప్పటికీ ఓ రైతు తమ భూమి నుంచి కాల్వను తీయనీయకపోవడంతో ఇక సాగునీరు అందక వరి పంట పూర్తిగా ఎండిపోయిందన్నారు. ఇప్పటికైనా మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, సంబంధిత అధికారులు తమ పంట పొలాలకు సాగునీరు అందించి తమను ఆదుకోవాలని కోరారు.
నేను 5 ఎకరాలు నాటేసిన, ఎకరానికి 20,000 రూపాయలు పెట్టుబడి పెట్టినాం. మాకు కినాలు వత్తలేదు. మాకు ఆయన కొలిపాకనికి అనే వ్యక్తి కినాలు తీనెత్తలేడు. ఆయనకు భూమి అమ్మినాక ఆయన కొన్నాడు. ఆయన అమ్ముకొని పోయినాక ఆయన పైసలు పడలేదు, ఆయన తినేత్తలేడు. మాకు బావికి పొలానికి దూరం కిలోమీటర్ దూరం కినాలు ఉన్నది. మాకు వాళ్ళ తినేత్తలేడు. ఎమ్మెల్యే గారు సందర్భంగా అధికారులు, ఎమ్మెల్యే గారు వాటర్ వచ్చేందుకు న్యాయం చేయాలి మాకు. సందర్భంగా మీకు ధన్యవాదాలు.
మాకు ఒకటే విషయం, మన నాటేసిన కాంచెలు దున్నిన కానుంచెలు మొదలు పెడితే ఇప్పటికి 20,000 రూపాయలు అది వచ్చింది పెట్టుబడి. పెట్టుబడి వచ్చినాక ఇప్పుడు పూటికలు 50,000 పెట్టి తీసినా 22 గదాల బాయిలా తీసినా కానీ ఎలాంటిది లేకుండా ఎండిపోయింది. 3 ఎకరాలు ఎండిపోయింది.